Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి చికెన్ కర్రీ. చికెన్ కర్రీ ఈ విధంగా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో చికెన్ ముక్కలు ఈ విధంగా కలిపి చేసామనుకోండి, ఇంకంతే, అంత టేస్ట్గా ఉంటుంది. ముక్కలు మాత్రం బాగా జ్యూసీగా మంచి టేస్ట్ వచ్చేటట్టు, మనకి గ్రేవీ వచ్చేటట్టు ఎలా చేయాలో సింపుల్ వేలో చికెన్ కర్రీ అయితే చూపించేస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. నేను ఇక్కడ ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ బాగా రెండు మూడు సార్లు కడిగేసి నీట్గా అలా పెట్టుకోవాలి. ఎక్కువ మేము మెత్తటి ముక్కలు కాకుండా బోన్స్గానే తీసుకొస్తారు మా వారు. బోన్స్ అయితేనే టేస్ట్గా ఉంటాయని. ఈ విధంగా బాగా నీట్గా కలుపు కడిగేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడా సాల్టు, చికెన్ను బాగా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ముందు టేస్ట్గా ఉంటుంది. ఒక స్పూను పసుపు, ఒక రెండు స్పూన్లు మిర్చి కారం వేసుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, చికెన్ బాగుంటుంది టేస్ట్గా. చికెన్ చేసుకునే ముందు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని దీన్ని బాగా కలిపేసేసుకోవాలి. చికెన్కి బాగా ముక్కలకు పట్టేటట్టు ఈ విధంగా కలిపి మనం చికెన్ చేసామనుకోండి, ముక్కలు కూడా మంచి టేస్ట్గా వచ్చి ముక్కలకి కారం ఉప్పు అన్ని మసాలాలు బట్టి ముక్క కూడా చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా బాగా నీట్గా ముక్కలు పట్టేసేదాకా బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్ట్గా చేసేసుకోవచ్చు. ఎట్లాగంటే అట్లా చేయకుండా ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, రెండు ముద్దలు రెండు ముక్కలు తిన్నా కానీ కడుపు నిండిపోయిద్ది, అంత టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఆ విధంగా నీట్గా కలిపేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. ఆ విధంగా ముక్క బాగా పట్టించి ఇంకా అలా మూత పెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత పది నిమిషాల తర్వాత బాగా నాని ఏమన్నా వాటర్ ఏమన్నా ఉన్నా కానీ బయటకు వచ్చేసినాయి చూడండి, ముక్కకి ఆ విధంగా వచ్చేస్తుంది. అలా వచ్చినప్పుడు ముందుగా పాన్ అయితే పెట్టేసేసుకొని కొద్ది మందపాటి గిన్నె కొద్దిగా వెడల్పాటు పెట్టుకున్నాం అనుకోండి, ముక్క బాగా ఉడికిద్ది, తేలు ఉడికిద్ది. కాబట్టి సరిపడా ఆయిల్ వేసుకొని చికెన్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. ఈ విధంగా చెక్క మొగ్గ వేసేసుకొని ముందు వేసుకొని అవి బాగా వేగిన తర్వాత ఇందులోకి సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ఆ విధంగా రెండు వేసేసుకోవాలి. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్ వేలో ఈ విధంగా చేసేసుకోవచ్చు. చెక్క మొగ్గ అవి బాగా ఏగి దాని సూపు చికెన్కి బాగా పట్టిద్దండి, మంచి ఫ్లేవర్గా ఉంటుంది. అందుకని చెక్క మొగ్గ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఏగిన దాకా కొద్దిగా ఎరడాలుగా వేగాలి. ఇలా ఆనియన్స్ తోటి ఎక్కువ గ్రేవీ లాగా వచ్చేటట్టు వచ్చిద్దండి. ఇంకా టమాటాలైనా ఏం అవసరం లేదు ఇందులోకి. ఈ విధంగా ఎరడాలుగా ఏగిందాకా ఉంచుకోవాలి. ఇలా ఏగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా కలిపేసేసుకోవాలి పచ్చివాసన పోయిందాకా.
ఈ విధంగా చేసామనుకోండి చికెన్ బాగా ఉడికిద్ది, టేస్ట్ బాగుంటుంది. అందుకని ఈ ప్రాసెస్లో చేస్తాను ఎప్పుడు చేసినా కానీ. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో వాళ్ళు ఈ విధంగా చేస్తే. చూడండి, ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులోకి కలిపి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలబెట్టేసేసుకొని వాటర్ ఏం వేసేసుకోకుండా బాగా నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసేసుకోవాలండి. అప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి చికెన్ కూడా బాగా ఉడికి బాగుంటుంది. చూడండి, ఆ విధంగా మొత్తం కలిపేసేసుకొని ఆనియన్స్కి పచ్చిమిర్చి ఇలా బాగా మసాలాలు పట్టి మంచి టేస్ట్గా తయారయ్యిద్ది. ఈ విధంగా కలుపుకొని ఇందు మీద మూత పెట్టేస్తే సరిపోతుంది. ఒక పది నిమిషాలు నానబెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, ముక్క పట్టిద్ది, మంచి టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా కలిపేసేసి అలా మూత పెట్టేసి ప్లేట్ మీద ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి. ముక్క అనేది మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకుంటాను. ముందు నిదానంగా ఉడికిద్ది, టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ అంతా మనం వేసుకున్న ఆయిల్ అందులో పైకి తేలి ఉడికిద్ది. ఈ విధంగా బాగా సగం ఉడికిన తర్వాత ముక్క అనేది ఇందులోకి సరిపడా సాల్టు, సరిపడా మిర్చి కారం వేసుకోవాలండి. మళ్ళీ కలిపి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ. తర్వాత మనం ఆనియన్స్ అవన్నీ వేసాం కాబట్టి ఇందులో కొద్ది కారం ఘాటుగానే కావాలి. రెండు స్పూన్లు అందులో వేసాను, ఇంకో స్పూన్ రెండు స్పూన్లు ఇందులో వేసుకుంటున్నాను. నాలుగు స్పూన్లు మొత్తం కేజీ చికెన్కి. ఈ విధంగా వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఇది బాగా కలిపేసేసుకోవాలి. వీటితోనే చూడండి ఎంత గ్రేవీ లాగా వచ్చిందో కర్రీ అనేది. సగం ఉడికిందాక ఇవి వేసుకోవాలి. అప్పుడు మసాలా అనేది బాగా పట్టేసిద్ది ముక్కలకి, మంచిగా ఉడికిద్దండి. ముక్క కూడా బాగా జ్యూసీగా ఉంటుంది. ఎక్కువ హైలో పెట్టుకున్నారనుకోండి తొందరగా ఉడకదు, టేస్ట్ కూడా మారిపోతుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకుందాక ఇందులోకి పచ్చి కొబ్బరి రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందండి. లేదా ఎండు కొబ్బరి అన్నా పేస్ట్ చేసి వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు స్పూన్లు వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఎక్కువ వేసినా కానీ స్వీట్గా ఉంటుంది, కారంగా ఉండదు కాబట్టి ఇలా రెండు స్పూన్లు లాస్ట్న వేసుకున్నాం అనుకోండి, కారాలన్నీ మగ్గిన తర్వాత అప్పుడు ముక్క కొబ్బరి వేస్తే ఏంటంటే తొందరగా ఉడకదు చికెన్ అనేది, అందుకని లాస్ట్న వేసుకోవాలి మొత్తం అయిపోయిన దాకా. ఈ విధంగా వేసుకొని ఇవి కూడా బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసి జస్ట్ అలా మూత పెట్టేస్తే మనకి మొత్తం పట్టేసి బాగా మంచిగా గ్రేవీలాగా తయారైపోద్ది. ఇంకా ఏం వాటర్ ఏమీ అవసరం లేదండి. చూడండి ఎంత బాగా ఉడికి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి ఎలా ఉడుకుతుందో. ఇలా బాగా ముక్క బాగా ఉడికేటప్పుడు చూసుకోవాలి పట్టుకొని.
ఈ విధంగా నీట్గా గ్రేవీ లాగా ఈ విధంగా బాగా అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా బాగా ఉడికేటప్పుడు ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలా పొడి రెండు స్పూన్లు వేసుకోవాలి. రెండు స్పూన్లుగా ఇంట్లో వేసుకున్న గరం మసాలా పొడి అండి, ఆల్రెడీ మా వీడియోలో ఉంది చూడండి. ఈ గరం మసాలా పొడి ఇంట్లోనే సింపుల్ వేలో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది బయట కొనేదానికంటే. ఈ విధంగా ఓన్లీ ఇంకా ధనియాల పొడి వేసేసి ఇంకా లాస్ట్న ఇలా కలిపేసేసుకొని జస్ట్ ఇంకా ఒక ఐదు పది ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే బాగా మగ్గిపోయిద్ది, ఆయిల్ అంతా పైకి వచ్చేసిద్ది. చూడండి ఆ విధంగా ఎలా ఉడుకుతుందో కర్రీ అనేది. ఇలా మూత పెట్టేసి ఒక నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి. మనం వేసుకున్న గరం మసాలా బాగా పట్టి కొద్ది చిక్కదనం లాగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో. ఆయిల్ కూడా పైకి వచ్చేసి ఈ విధంగా వచ్చినప్పుడు కొత్తిమీర వేసేసుకొని మనం రైస్లోకైనా చపాతీలాగైనా పరోటాలాగైనా చక్కగా తినేయచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేశారనుకోండి, ఎప్పుడు చేసినా కానీ నేను ఇలానే చేస్తాను. మసాలాలు తక్కువగా వేసుకొని చేసుకుని కడుపులో మంట రాకుండా చాలా చాలా తేలిగ్గా ఎవరైనా అట్లానే చేయొచ్చు. సింపుల్ ప్రాసెస్లో ఈ చికెన్ కర్రీ ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా చాలా చాలా జ్యూసీగా ముక్క టేస్ట్గా చాలా బాగుంటుంది. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో ముక్క అనేది. ఇది రైస్లో వేసి ఇచ్చేయండి, ఇంట్లో వాళ్ళు బాగా ఇష్టంగా తినేస్తారు. చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ఈ చికెన్ కర్రీ అయితే ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.